Telangana రైతన్నలందరికీ నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మనకి ఈరోజు ఎటువంటి జిల్లాలలో rythubarosa డబ్బులు ఎకరానికి 6,000 రూపాయలు పంపిణీ చేస్తున్నారు అన్నదానిపై మనకి జిల్లాల లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. అసలు ఇప్పటివరకు ఏ జిల్లాలలో ఎన్ని ఎకరాల వరకు rythubarosa నిధులు అనేది కేటాయించడం అయితే జరిగింది. మనకి ముఖ్యంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు పంపిణీ చేస్తున్నారో, మనకి ఉన్న ఎకరంకి కంటే చాలా వరకు తక్కువ రూపాయలు, అంటే ఎకరానికి 6,000 రూపాయలు జమ కావాల్సిన అకౌంట్లో మనకి ఎకరానికి 3,000 రూపాయలు, 2,000 రూపాయలు rythubarosa డబ్బులు పంపిణీ అయ్యాయని చాలామంది రైతన్నలు కంప్లైంట్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా కామెంట్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక దీనిపైన అప్డేట్ ఏంటి, అదేవిధంగా మనకి ఈ rythubarosa డబ్బులకు సంబంధించిన ఈరోజు ఎన్ని ఎకరాల వరకు ఈ rythubarosa డబ్బులు పంపిణీ చేస్తున్నారు అన్న దానిపై చెప్తాను. మనకి ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు ఇప్పటి వరకు rythubarosa డబ్బులు పంపిణీ చేశామని అయితే మనకి అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈరోజు కూడా ఈ మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి తెలంగాణ రైతులకు బడ్జెట్ అనేది డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఈరోజు ఎటువంటి జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు పంపిణీ చేయబోతున్నారు, ముఖ్యంగా ఎవరైతే రైతన్నలు అర్హులు ఉన్నటువంటి రైతన్నలు, సాగులో ఉన్నటువంటి రైతన్నలు అయితే ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఈ వీడియోని అయితే చూడండి. ఇప్పటివరకు ఎవరైతే rythubarosa డబ్బులు ఇంకా ఖాతాలో జమ కాని వారు మీకు చూస్తే అప్డేట్ అనేది అర్థమవుతుంది. అదేవిధంగా మీకు ఖాతాలో ఇప్పటివరకు rythubarosa డబ్బులు ఎందుకు జమ కాలేదో కూడా తెలుస్తుంది. మనకి ఎకరానికి 6,000 రూపాయల rythubarosa డబ్బులకు సంబంధించిన కీలకమైన అప్డేట్స్ మొత్తం ఈ వీడియోలో అయితే చెప్తాను. సో తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూసి మనకైతే అప్డేట్ అనేది తెలుస్తుంది. ఇక లెక్కల ప్రకారం చూసుకున్నట్లయితే మీకైతే పూర్తి స్థాయిలో స్పష్టంగా చెప్తాను. సో దానికంటే ముందు ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లోనైతే పెట్టుకోండి. ఇప్పటి వరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మనకైతే ఎవరైతే ఉన్నారో దయచేసి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లోనైతే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మందికి షేర్ చేసినట్లయితే వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర రైతన్నలకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలున్నర, మనకి 4, 5, 6, 7, 8, 9, 10, 12, 14 ఉన్నటువంటి ఎకరాలు కలిగి ఎవరైతే ఉన్నారో, సాగులో ఉండి అర్హులు ఎవరైతే ఉన్నారో రైతన్నలు వాళ్ళందరికీ పండుగనైతే చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు యథావిధిగా rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు. మనకి ముఖ్యంగా ఈరోజు ఇప్పుడు నిన్నటి వరకు చూసుకున్నట్లయితే 4,678 కోట్ల రూపాయలు rythubarosa కింద 4 ఎకరాలు ఉన్న వారికి జమ చేయడం అయితే జరిగింది. ఇక మొత్తం ఈ rythubarosa డబ్బులు మనకి 9 నుంచి 14,000 కోట్ల రూపాయలు అయితే జమ చేయాల్సిందిగా మన రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. సో ఇక మొత్తం ఈ rythubarosa డబ్బులు మనకి ఏదైతే 4,000 కోట్ల రూపాయలు అయితే జమ చేయడం అయితే జరిగింది 4 ఎకరాల వరకు. ఇక మనకి 5, 6, 7, 8, 9, 10, 12 కలిగి ఎకరాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మనకి ఏప్రిల్ 3వ వారం లేదంటే ఏప్రిల్ 4వ వారం వరకు ఈ rythubarosa డబ్బులు 10 ఎకరాల లోపున్న రైతన్నల ఖాతాలలో ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పటివరకు 54 లక్షల మంది రైతన్నల ఖాతాలలో మనకి 70,000 ఎకరాల వరకు rythubarosa డబ్బులు పంపిణీ చేశామని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. మనకి కోటి ఎకరాల వరకు ఈ rythubarosa డబ్బులు పంపిణీ చేయాల్సిందిగా మన రాష్ట్ర ప్రభుత్వం ఉండనైతే జరిగింది. ఇక ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో rythubarosa డబ్బులు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 8 ఎకరాలు ఉన్న వారికి జమ చేయబోతున్నారని అయితే అప్డేట్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.